Welcome to TJ 9 news. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం, అనకాపల్లిజిల్లా మాకవరపాలెం అవంతి కళాశాలలో 25వ వార్షికోత్సవ వేడుకలు. అనకాపల్లిజిల్లా మాకవరపాలెం అవంతి ఇంజనీరింగ్ కళాశాల టెక్ వైట్ 2025 పేరుతో 25వ వార్షికోత్సవ వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయి. అవంతి విద్యా సంస్థల వ్యవస్థాపకులు, మాజీ శాసనసభ్యులు, మాజీ పర్యాటక శాఖ మంత్రివర్యులు శ్రీ ముత్తంశెట్టి శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా దామోదరం సంజీవయ్య జాతీయ న్యాయ విశ్వవిద్యాలయం విశాఖపట్నం గౌరవ ఉపకులపతి ప్రొఫెసర్ డి సూర్యప్రకాశ్రావు మరియు doctor Bindu Madhavi, Head of Department CSE, JNTUGV Vizianagaram, Associate Director NSTI Visakhapatnam Shri N Ravikumar, Pennant Technologies Visakhapatnam Centre Mister K Shafi Khan గౌరవ అతిథులుగా హాజరయ్యారు. ముఖ్య అతిథి సంజీవయ్య జాతీయ న్యాయ విశ్వవిద్యాలయం విశాఖపట్నం గౌరవ ఉపకులపతి ప్రొఫెసర్ డి సూర్యప్రకాశ్రావు మాట్లాడుతూ, సాంకేతిక పరిజ్ఞానంతో ఎన్నో అద్భుతాలు సృష్టించవచ్చని, కానీ అదే సాంకేతికతను దుర్వినియోగం చేయడం చట్టరీత్యా నేరం. విద్యార్థులకు తెలిసిన సాంకేతిక పరిజ్ఞానాన్ని మీ స్వీయ అభివృద్ధితో పాటు దేశ అభివృద్ధికి కూడా తోడ్పడాలని సూచిస్తూ, చట్టాన్ని నిర్లక్ష్యం చేసి నేరస్తులు కావద్దని కోరారు. అలాగే విద్యార్థులు సంజీవయ్య జాతీయ న్యాయ విశ్వవిద్యాలయంను సందర్శించి ప్రాథమిక విజ్ఞానాన్ని మెరుగుపరుచుకోవాలన్నారు. అవంతి విద్యా సంస్థలు వ్యవస్థాపకులు శ్రీ ముత్తంశెట్టి శ్రీనివాసరావు మాట్లాడుతూ, విషయం విజ్ఞానం కళాశాలలో అధ్యాపకుల ద్వారా నేర్చుకుంటూ వివిధ పరిశ్రమలను సందర్శించడం ద్వారా పరిశ్రమలను నిర్వహించే విధులు ప్రత్యక్షంగా చూసి నేర్చుకోవచ్చని తెలిపారు. మీకున్న విలువైన సమయాన్ని వృధా చేయకుండా సాంకేతిక పరిజ్ఞానాన్ని పొంది వినూత్న ఆలోచనతో మీ ఆర్థిక అభివృద్ధితో తోడ్పాటు దేశ అభివృద్ధికి సహాయపడగలరు. అనంతరం విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన సామాజిక దేశభక్తి మరియు వినోదం ఇతివృత్తంతో కూడిన సోలో, గ్రూప్ నృత్యాలు, పాటలు ఎంతగానో అలరించాయి.
దానికి సహకరించినటువంటి స్థానిక నాయకులకి, అలాగే తల్లిదండ్రులకి, విద్యార్థులకి, అధ్యాపకులకి, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. మరి గత 10 సంవత్సరాల నుంచి కూడా చూసుకుంటే ఈ కాలేజీలో చదువుకున్నటువంటి విద్యార్థులు దేశ విదేశాల్లో వారు ఎంతో ఉన్నతమైన స్థానానికి వెళ్ళి మళ్ళీ ఇదే కాలేజీకి వాళ్ళు గెస్ట్లుగా వచ్చిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అది చాలా సంతోషం అనిపిస్తుంది. ముఖ్యంగా ఎందుకంటే ఇది ఒక గ్రామీణ ప్రాంతం. ఈ గ్రామీణ ప్రాంతంలో చాలామంది ఎక్కడి నుంచి ఇంజనీరింగ్ చదువుకోవాలని గతంలో కాకినాడ, విశాఖపట్నం వెళ్ళి చదువుకోవాల్సి వచ్చేది. మరి అటు వెళ్ళాలన్నా ఇటు వెళ్ళాలన్నా 100 కిలోమీటర్లు డిస్టెన్స్.
తర్వాత మరి ఈ రోజున ఇక్కడ పరిశ్రమలు కూడా చాలా వస్తున్నాయి. ఒకప్పుడు మరి మన ఇంజనీరింగ్ చదువుకుని ఉద్యోగాల ఉపాధి అవకాశాల కోసం ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు వెళ్ళాల్సిన పరిస్థితి లేదు. అలాంటిది రాబోయే రోజుల్లో నా ఉద్దేశం ఈ లోకల్ ఎవరో చదువుకున్న విద్యార్థులు ఉన్నారో వారందరూ కూడా రాబోయే 5-10 ఇయర్స్లో మరి స్థానికంగానే ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరికే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మన IT minister గారు కానీ సీఎం గారు కానీ అందరూ కూడా వైజాగ్ డెవలప్ చేయాలి IT పరంగానే వారు కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మరి ఈ ప్రాంతం రాబోయే రోజుల్లో ఒక మంచి పారిశ్రామిక ప్రాంతంగా కానీ, ఒక IT development ప్రాంతంగా కానీ అభివృద్ధి చెందుతుంది. మరి అప్పుడు ఇది నాలుగో కాలేజ్ ఈ 6 జిల్లాల్లో, 25 ఏళ్ళ క్రితం పెట్టింది. ఇవాళ 40 కాలేజీలు ఉన్నాయి ఈ 6 జిల్లాల్లో. మరి వేలాది మంది విద్యార్థులు ఉన్నారు, మంచి చాలా ప్రతిభావంతులైన విద్యార్థులు. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో విద్యపరంగా కానీ ఉపాధి పరంగా కానీ ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ అవంతి ఇంజనీరింగ్ కాలేజీని కూడా రాబోయే రోజుల్లో ఒక విశ్వవిద్యాలయం స్థాయికి తీసుకెళ్ళి దీన్ని మరింత పరిధిని పెంచాలి, మరిన్ని కోర్సులు పెట్టి మరింత మందికి, ఎక్కువ మందికి మరి ఇవాళ విద్యని అందించాలన్నదే నా ఆలోచన. తప్పనిసరిగా మీ అందరి సహకారంతో రాబోయే రోజుల్లో దీన్ని ఒక విశ్వవిద్యాలయ స్థాయికి తీసుకెళ్ళడం జరుగుతుందని తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇక్కడ ఈ వాతావరణం చూసిన తర్వాత ఈ విద్యార్థులు క్రమశిక్షణతో ఉండడం, ఎక్కువ మందికి ప్లేస్మెంట్లు రావడం, అలాగే ఇక్కడ ఒక క్రమశిక్షణాయుతమైన ఇంజనీరింగ్ విద్య నేర్పడం, అవంతి శ్రీనివాస్ గారి నాయకత్వంలో ఈ విద్యా సంస్థ ఇంతగా అభివృద్ధి చెందినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఈరోజు ఈ ఉత్సవంలో పాల్గొనడానికి నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాగే ఈయన ఈ అవంతి ఇన్స్టిట్యూషన్స్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ని ఒక ప్రస్తుతం ఉన్న అవకాశాల దృష్ట్యా దీన్ని ఒక విశ్వవిద్యాలయంగా మార్చి మరింతగా విద్యార్థిని విద్యార్థులకి అవంతి శ్రీనివాస్ గారు సేవ చేస్తారని, ఈ అవంతి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ మరింతగా అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.